నమస్తే, welcome to health care. ఈరోజు మనం హెల్త్ కేర్లో అసలు టీబీ అంటే ఏమిటి, టీబీ ఎన్ని రకాలుగా ఉంటుంది, ఇది రావడానికి గల కారణం ఏంటి, ఇది రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలు మనతో డిస్కస్ చేయడానికి అమోర్ హాస్పిటల్ నుండి interventional pulmonologist doctor Harish Kumar గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ అండి డాక్టర్.
హలో అండి, నమస్తే.
నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు టీబీ అంటే ఏమిటి,
టీబీ అంటే మామూలుగా ట్యూబర్క్యులోసిస్ అంటామండి. ట్యూబర్క్యులో వాడుక భాషలో టీబీ అంటుంటారు. యూజువల్గా ఏంటంటే ఇది మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అని ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ అనమాట. ఎక్కువగా ఊపిరితిత్తుల్లో వస్తుంటుంది. జనాలకి ఎట్లా అంటే దీనివల్ల దగ్గు రావడము కంటిన్యూస్గా, చాలా రోజులు దగ్గు ఉండడము, జ్వరం రావడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయన్నమాట. సో ఈ మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ని మామూలుగా వాడుక భాషలో టీబీ అంటాం, ట్యూబర్క్యులోసిస్ అంటాం.
ఇది ఎన్ని రకాలుగా ఉంటుంది,
ఈ ట్యూబర్క్యులోసిస్ అనేది ఏంటంటేనండి మోస్ట్ కామన్గా మెయిన్గా ఏంటంటే ఊపిరితిత్తుల్లో వస్తుంది, లంగ్స్లో వస్తుంది ఫస్ట్ మెయిన్గా. సో అలా లంగ్స్లో వచ్చిన టీబీని పల్మనరీ టీబీ అంటాం. లంగ్స్లో కాకుండా ఇంకా వేరే ఆల్మోస్ట్ అన్ని బాడీ పార్ట్స్లో ఎక్కడైనా రావచ్చు టీబీ. సో అలా లంగ్స్లో కాకుండా బయట వచ్చే టీబీని ఎక్స్ట్రా పల్మనరీ టీబీ అంటాము. ఎక్స్ట్రా పల్మనరీ టీబీలో బోన్స్కి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో స్కెలిటల్ టీబీ అంటాము, స్కెలిటల్ ట్యూబర్క్యులోసిస్ అంటాము, are bone tuberculosis అంటాము. లంగ్స్ మీద ఉండే లేయర్స్, ప్లూరల్ లేయర్స్ అని ఉంటాయి, ఆ ప్లూరాలో రావచ్చు, దాన్ని ప్లూరల్ టీబీ అంటాము. హార్ట్కి రావచ్చు, టీబీ కార్డైటిస్ అంటాము దాన్ని. మామూలుగా ఇంటెస్టైన్స్కి రావచ్చు అట్లా. సో ఇంటెస్టైనల్ టీబీ అంటాము.
ఇందులో ఏది డేంజరస్ మరి? అంటే పర్టికులర్గా ఇది అయితే చాలా డేంజరస్ అని ఉంటుందా?
మెయిన్గా ఎక్కువ డేంజరస్ ఉండేవి లంగ్స్కి వచ్చే టీబీ ఒకటి, అండ్ స్పైనల్ కార్డ్కి వస్తుంది టీబీ దా అది, అండ్ బ్రెయిన్కి వస్తుంది టీబీ మెనింజైటిస్ అంటాము. ఇవి ఇవి ఎక్కువగా డేంజరస్. టీబీ మెనింజైటిస్ అన్నిటికంటే ఎక్కువగా డేంజరస్గా ఉంటుంది.
ఓకే, దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
లక్షణాలు మామూలుగా అయితే ఇప్పుడు లంగ్స్లో వచ్చింది అనుకోండి టీబీ, పల్మనరీ టీబీ వస్తే లక్షణాలు ఎలా ఉంటాయంటే మెయిన్గా వచ్చేది దగ్గు,
ఓకే,
దగ్గు తెమడ రావడం. మూడు వారాలకు మించి దగ్గు ఉంది అని అంటే టీబీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మూడు వారాలు కానీ నాలుగు వారాలు కానీ కంటిన్యూస్గా దగ్గు రావడము, బరువు తగ్గిపోవడము, ఆకలి తగ్గిపోవడము, రాత్రిపూట జ్వరం రావడము, సాయంత్రం నుంచి ఒళ్ళు వేడెక్కుతున్నట్టు అనిపించడము, లేకపోతే ఒళ్ళు నొప్పులుగా రావడము, నీరసంగా ఉండడము కంటిన్యూస్గా, ఇలాంటి లక్షణాలు ఉంటాయన్నమాట టీబీలో.
సో ఇంకా వేరే ఆర్గన్స్ ఇన్వాల్వ్ అయితే ఎక్కడెక్కడైతే ఇన్వాల్వ్ అయిందో దాన్ని బట్టి సిమ్టమ్స్ ఉంటాయి. ఇప్పుడు బోన్ బోన్ ఇన్వాల్వ్ అయితే బోన్ పెయిన్స్ రావడము, స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్ అయితే వీక్నెస్ రావడం, మజిల్ వీక్నెస్ రావడము. బ్రెయిన్కి వచ్చింది అనుకోండి టీబీ మెనింజైటిస్ అంటాము.
ఓకే.
టీబీ మెనింజైటిస్ వస్తే ఇంకా తలనొప్పి రావడము, హై ఫీవర్స్ రావడము, నెక్ దగ్గర నొప్పి రావడము, నెక్ రిజిడిటీ అంటాము, నెక్ ఇలా ముందుకి చేయడంలో చాలా పెయిన్ఫుల్గా ఉండడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. మోస్ట్ కామన్గా ఏంటంటే ఈ టీబీ అనేది ఊపిరితిత్తుల్లో వస్తుంది అనమాట, లంగ్స్లో ఎక్కువగా వస్తుంది. వేరే అన్ని అన్ని చోట్ల వస్తుంది, అవి చాలా కొంచెం తక్కువ. కామన్గా లంగ్స్లో వస్తుంది అనమాట. సో లంగ్స్లో టీబీ వచ్చిన వాళ్ళకి మెయిన్గా దగ్గు, నాలుగు వారాలకు మించి దగ్గు ఉండడము, తెమడ రావడము, జ్వరము, ఒళ్ళు నొప్పులు, ఆకలి లేకపోవడము, బరువు తగ్గిపోవడము, ఇలాంటివి, బాగా నీరసంగా ఉండడము, ఇలాంటివి ఉంటాయి.
ఓకే.
ఇంకా అడ్వాన్స్డ్, ఇంకా ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యే కొద్దీ దగ్గినప్పుడు రక్తం పడడము, ఇది కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఇప్పుడు మీరు అన్నట్టు త్రీ వీక్స్ కంటే ఏవైనా ఈ లక్షణాలు కనిపిస్తే కంపల్సరీ డాక్టర్ని సంప్రదించాలి.
డాక్టర్ని కలిసి వెంటనే తగిన టెస్ట్ అవి చేయించుకొని చూసుకోవడం బెటర్.
ఈ టీబీ అనేది అంటువ్యాధ?
టీబీ అనేది అంటువ్యాధి అంటువ్యాధి లాంటిదే అండి. యూజువల్గా ఇది ఎట్లా స్ప్రెడ్ అవుతుంది అంటే ఆల్రెడీ టీబీ ఉన్న వాళ్ళు ఎవరైనా దగ్గినప్పుడు కానీ, స్నీజ్ చేసినప్పుడు కానీ, తుమ్మినప్పుడు కానీ, ఒక్కొక్కసారి ఎక్కువ ఇన్ఫెక్టివ్గా ఉన్న వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా ఈ డ్రాప్లెట్స్ డ్రాప్లెట్స్ బయటకు వచ్చి అందులో బ్యాక్టీరియా బయటకు వచ్చి అలా స్ప్రెడ్ అవుతుంది అనమాట.
ఓకే.
డ్రాప్లెట్ స్ప్రెడ్ అంటాం దీన్ని. ఆల్రెడీ ఇన్ఫెక్టెడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు, మామూలుగా మాట్లాడినప్పుడు కూడా ఈ డ్రాప్లెట్స్ అనేవి నోట్లో నుంచి కానీ ముక్కులో నుంచి కానీ అవి బయటకు వచ్చి ఆ డ్రాప్లెట్స్లో బ్యాక్టీరియా, వయబుల్ బ్యాక్టీరియా ఉంటుంది అనమాట. ఆ బ్యాక్టీరియా స్ప్రెడ్ అవుతుంది త్రూ ఎయిర్. అట్లా స్ప్రెడ్ అయ్యి పక్కన ఉన్న వాళ్ళకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అట్లా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయ్యి ఇంక వాళ్ళకి మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకే క్లోజ్ కాంటాక్ట్స్ అంటాం. ఎవరైతే టీబీ పేషెంట్స్కి దగ్గరగా ఉంటారో వాళ్ళకి కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అందుకనే ఇట్లా ఎప్పుడైనా కానీ దగ్గినప్పుడు కానీ, స్నీజ్ చేసినప్పుడు, తుమ్మినప్పుడు కానీ, చేతులు కానీ ఏదన్నా క్లాత్ కానీ పెట్టుకోవడం మంచిది. ఈవెన్ టీబీ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో ఇంట్లో వాళ్ళు ఎవరన్నా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నప్పుడు మాస్క్ వేసుకోవడము ఇలాంటివి చేస్తే బెటర్
అంటే చిన్నపిల్లలకు కూడా టీబీ వచ్చే ఛాన్స్ ఉందా?
ఉంటుందండి.
ఓకే.
చిన్నపిల్లలకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎలా
లక్షణాలు ఏ విధంగా ఉంటాయి వాళ్ళకి?
వాళ్ళకు కూడా సేమ్ ఇట్లానే ఉంటాయి లక్షణాలు.
ఓకే.
టీబీ పిల్లల్లో వచ్చినా పెద్దల్లో వచ్చినా లక్షణాలు ఒకేలా ఉంటుంది. కాకపోతే ఏంటంటే పిల్లల్లో కొంచెం ఈ ఫీవర్ అనేది కొంచెం హై గ్రేడ్ ఫీవర్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
నార్మల్గా పెద్దవాళ్ళల్లో అయితే కొంచెం లో గ్రేడ్ ఫీవర్ వస్తుంది, చిన్నపిల్లల్లో అయితే ఫీవర్ హై గ్రేడ్ ఫీవర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ కాఫ్ ఇది కూడా సేమ్ పెద్దల్లో ఎట్లా వస్తుందో పిల్లల్లో కూడా అట్లనే వస్తుంటుంది.
సో మరి దీనికి ఎలాంటి చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి?
చికిత్సా విధానాలు అంటేనండి, ఫస్ట్ యాక్చువల్గా ఏంటంటే ట్రీట్మెంట్లో మెయిన్ ఫస్ట్ దీన్ని టీబీ ఉందా లేదా అని గుర్తించడం మెయిన్ ఫస్ట్ స్టెప్ ట్రీట్మెంట్ చేయడంలో. టీబీ ఎలా డయాగ్నోస్ చేస్తామంటే first chest x-ray, preliminary chest x-ray. ఎవరికైతే మూడు వారాలకు మించి ఇందాక మనం అనుకున్న చెప్పిన సిమ్టమ్స్, లక్షణాలు, దగ్గు, ఈ జ్వరము, ఒళ్ళు నొప్పులుగా ఉండడము, బాగా నీరసంగా ఉండడం, ఆకలి లేకపోవడము, ఇలాంటివి, బరువు తగ్గిపోవడము, ఇలాంటివి ఉన్న వాళ్ళు ఫస్ట్ ఇనిషియల్గా డాక్టర్ని కలిసి preliminary chest x ray, ఎక్స్రేతో start చేస్తామన్నమాట.
okay.
ఎక్స్రే అండ్ దగ్గు ఉండి తెమడ రావడము, దాన్ని స్పూటం టెస్టింగ్ చేస్తాం. తెమడని కూడా టెస్ట్ చేయాల్సి ఉంటుంది. తెమడని టీబీ టెస్టింగ్ చేస్తాం అన్నమాట. ఎక్స్రే చూస్తాము. ఎక్స్రే చూస్తే ఎక్స్రేలో క్యావిటీస్ కానీ, ఏదన్నా నిమోనియా లాగా కనిపించడం కానీ అలాంటివి ఉంటాయి. టీబీ ఉన్న వాళ్ళకి స్పూటంలో కూడా టీబీ టెస్ట్ పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి స్పూటంలో కూడా ఏం రాదు. స్పూటం టెస్ట్ ఒక్కొక్కసారి ఇన్కన్క్లూజివ్గా ఉంటుంది చాలామందికి. స్పూటం రానప్పుడు బ్రాంకోస్కోపీ అని టెస్ట్ ఉంటుంది. కెమెరా పైప్ లోపలేసి ఎక్కడైతే ఇన్ఫెక్షన్ ఉందో చూసి అక్కడ నుంచి వాష్ చేసి, ఆ వాష్ చేసిన దాన్ని మళ్ళీ రిట్రీవ్ చేసి దాన్ని టెస్ట్కి పంపిస్తాం అన్నమాట, టీబీ టెస్టింగ్కి. దాన్ని బ్రాంకోస్కోపీ అండ్ లవాజ్ అంటాం. ఆ లవాజ్ చేసిన ఫ్లూయిడ్లో టీబీ టెస్ట్ అంటే లైక్ రిజల్ట్స్ అక్యురేట్గా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. స్పూటం అంత అక్యురేట్గా రాదు.
ఓకే.
సో అందుకని ఈ బ్రాంకోస్కోపీ అండ్ లవాజ్ అనే టెస్ట్ చేస్తే ఇంకా అక్యురేట్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అది ఎవరికైతే అట్లా టీబీ పాజిటివ్ వస్తుందో దాంట్లో మళ్ళీ ఫర్దర్ టెస్టింగ్ చేయాల్సి ఉంటుంది.
అంటే ఎన్ని డేస్ పడుతుంది మీరు అన్నట్టు ఆ టెస్ట్ రిపోర్ట్స్ రావడానికి?
టూ డేస్లో వచ్చేస్తాయి రిపోర్ట్స్ అన్నీ. సో ఎక్స్రే కానీ సిటీ స్కాన్ కానీ చేస్తే అది విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తుంది. ఎక్స్రే కానీ స్కాన్ కానీ. ఎక్స్రేలో మన క్యావిటీస్ కనిపిస్తాయి, స్కాన్లో కూడా ఏదైనా క్యావిటీస్ ఎక్కడెక్కడ ఉన్నాయనేది తెలుస్తుంది. యూజువల్గా ఎక్స్రే చూసి కూడా అది టీబీయా కాదా చెప్పడానికి అవకాశం ఉంటుంది చాలా వరకు.
ఓకే.
ఎక్స్రే చూస్తే ఏంటంటే ఎక్స్రే కానీ సిటీ స్కాన్లో కానీ టిపికల్గా T B cavities, thick walled cavities ఉంటాయి అన్నమాట. థిక్గా ఇట్లా క్యావిటీస్ ఫామ్ అయిపోయి ఉంటాయి లంగ్ లోపల. యూజువల్గా అది టీబీలోనే మోస్ట్ కామన్గా టీబీలోనే అట్లా కనిపిస్తాయి, వేరే ఏ నిమోనియాస్లో అట్లా క్యావిటీస్ కనిపించవు అనమాట. సో అందుకని మోస్ట్ కామన్లీ అట్లా క్యావిటీస్ ఉన్నాయంటే యూజువల్గా అది టీబీ అనుకుంటాం. కాకపోతే మనకి డయాగ్నోసిస్ కోసం ఇంకా ఫర్దర్ టెస్టింగ్ అవసరం పడుతుంది. ఈ స్పూటమ్ టెస్టింగ్, లేకపోతే బ్రాంకోస్కోపీ చేసి ఆ వాష్ చేసిన దాన్ని టెస్ట్ చేయడము, ఇవి.
ఈ వాష్ చేసిన దాన్ని ఎవరికైతే టీబీ పాజిటివ్ వస్తుందో ఫర్దర్ టెస్టింగ్ చేయాలి. ఎందుకు అంటే అది డ్రగ్ సెన్సిటివ్ టీబీయా లేదంటే డ్రగ్ రెసిస్టెంట్ టీబీయా అనేది తెలుసుకోవడానికి ఇలా ఉంటుంది అనమాట. డ్రగ్ సెన్సిటివ్ టీబీ అయితే ఒక రకంగా ఉంటుంది ట్రీట్మెంట్, డ్రగ్ రెసిస్టెంట్ టీబీ అంటే నార్మల్గా ఇచ్చే మందులు పనిచేయవు వాళ్ళకి.
ఓకే.
అట్లా వాళ్ళకి ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది. మళ్ళీ దాంట్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. డ్రగ్ సెన్సిటివ్ టీబీ అయితే ఒక రకమైన ట్రీట్మెంట్ ఇస్తాము, డ్రగ్ రెసిస్టెంట్ టీబీ అయితే ఇంకో రకమైన ట్రీట్మెంట్. మందులన్నీ మార్చి మళ్ళీ వాళ్ళ డ్యూరేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ కూడా వేరేలా ఉంటుంది అనమాట. సో ఇలా డ్రగ్ సెన్సిటివ్ టీబీ ఉందనుకోండి,
దీనికి ఎన్ని డేస్ పడుతుంది ట్రీట్మెంట్ తగ్గడానికి?
యూజువల్గా డ్రగ్ సెన్సిటివ్ టీబీ అనుకోండి, డ్రగ్ సెన్సిటివ్ టీబీ అయితే మినిమం సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్. లంగ్స్లో యూజువల్గా సిక్స్ మంత్స్కి క్యూర్ అవుతుంది. ఏది మన లంగ్స్లో కానీ వేరే ఇంకెక్కడైనా ఉంటే. అదే బోన్ టీబీ కానీ బ్రెయిన్ టీబీ కానీ ఉంటే నైన్ టు ట్వెల్వ్ మంత్స్ పడుతుంది treatment. Nine to twelve months అది డ్రగ్ సెన్సిటివ్ టీబీ అయితే. అదే డ్రగ్ రెసిస్టెంట్ టీబీ అనుకోండి, దానికి మళ్ళీ వేరే కోర్స్ ఉంటుంది. వేరే కోర్సులో యూజువల్గా ఏంటంటే దానికి minimum twelve to eighteen months treatment drug resistant T B అయితే. దానికి మందులు కూడా కొన్ని ఎక్కువ వాడాల్సి ఉంటుంది. అండ్ ట్రీట్మెంట్ డ్యూరేషన్ కూడా ట్వెల్వ్ టు ఎయిటీన్ మంత్స్ ఉంటుంది మినిమం. నార్మల్గా డ్రగ్ సెన్సిటివ్ టీబీ అయితే సిక్స్ టు నైన్ మంత్స్లో చాలా ఆల్మోస్ట్ క్యూర్ అయిపోతుంది.
మరంటే ఈ మెడిసిన్స్ తోటి పేషెంట్స్కి ఇంకేమైనా సైడ్ ఎఫెక్ట్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఉంటాయండి.
ఓకే.
యూజువల్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన ఇనీషియల్ టైంలో కొంచెం వామిటింగ్స్ వచ్చినట్టు, గ్యాస్ట్రైటిస్ లాగా ఉండడము, కడుపులో మంట రావడము, ట్రీట్మెంట్ ఇది స్టార్టింగ్లో వచ్చే ఇది వామిటింగ్స్ అవ్వడము. కొంచెం ఈ ట్రీట్మెంట్ వల్ల ఏంటంటే కొంచెం చాలా కొంతమందికి లివర్ మీద ఎఫెక్ట్ పడడము.
ఓకే.
సో లివర్ మీద ఎఫెక్ట్ పడి లివర్ లివర్ మీద కొద్దిగా ఎక్కువగా ఎఫెక్ట్ పడడము, కడుపు నొప్పి రావడము, ఇలాంటివి ఉంటాయి. కాకపోతే చాలా తక్కువ మందిలో వస్తాయి అన్నమాట. అండ్ ట్రీట్మెంట్ కంటిన్యూ చేసే కొద్దీ కొంచెం జాయింట్ పెయిన్స్ రావడం ఇలాంటివి ఉంటాయి. జాయింట్ పెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. చాలా లాంగ్ ప్రొలాంగ్డ్ ట్రీట్మెంట్ ఉంటుంది కాబట్టి, ప్రొలాంగ్డ్ డ్యూరేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది కాబట్టి జాయింట్ పెయిన్స్ రావడం ఉంటుంది. కాకపోతే ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ manageable side effects, manage unmanageable side effects అయితే ఏమి ఉండవు, వాడేంత వరకే ఉంటాయి ఇవి.
Okay. అంటే ఓన్లీ ఆ మెడిసిన్స్ వాడేంత వరకు ఇవి ఉంటాయి. ఓకే.
వాడిన తర్వాత మళ్ళీ ఎప్పుడైతే మనం ట్రీట్మెంట్ ఆపేస్తామో ఆపేసిన ఒక వన్ వీక్ టెన్ డేస్కి యూజువల్గా తగ్గిపోతాయి అన్నీ, అంత నార్మల్ అయిపోతుంది మళ్ళీ. అండ్ కొంచెం కొంతమందికి కొంచెం ఈ నమ్నెస్ రావడము, తిమ్మిర్లు వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట కాళ్ళు చేతుల్లో. దానికి కూడా కొంచెం బి కాంప్లెక్స్ విటమిన్స్ అవి, మల్టీవిటమిన్ అవి ఇస్తే యూజువల్గా అవి కూడా రాకుండా ఉంటాయి.
ఇప్పుడు టీబీ సిక్స్ మంత్స్ ఉందంటున్నారు, అంటే తర్వాత తగ్గిపో తగ్గిపోతుంది ట్రీట్మెంట్ తర్వాత, మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉందా ట్రీట్మెంట్ తీసుకున్నాక?
మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి,
ఓకే. అంటే అప్పుడు దాని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
కాకపోతే చాలా సేమ్ మళ్ళీ ఇట్లనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే చాలా తక్కువ.
సిక్స్ మంత్స్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే complete course of treatment complete చేస్తే, కంప్లీట్గా కరెక్ట్గా డే వన్ నుంచి లాస్ట్ డే వరకు ట్రీట్మెంట్ చెప్పింది చెప్పినట్టుగా తీసుకుంటే, ఎలా తీసుకోవాలో అలా తీసుకుంటే నార్మల్, ఇంకా నార్మల్ అయిపోతారు మోస్ట్లీ. అండ్ ఎలా అయితే నార్మల్ పీపుల్కి అంటే అసలు టీబీ రాని వాళ్ళకి ఎంత అయితే రిస్క్ ఉంటుందో, మళ్ళీ అంటే టీబీ వచ్చే రిస్క్ వాళ్ళకి కూడా అంతే ఉంటుంది రిస్క్. అట్లనే ఫస్ట్ టైం ఎంత రిస్క్ ఉందో మళ్ళీ సెకండ్ టైం కూడా అంతే సేమ్ రిస్క్ ఉంటుంది. అట్లా కాకుండా ట్రీట్మెంట్ని మధ్యలో ఆపేశారనుకోండి, ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే వన్ మంత్ టూ మంత్స్ వాడేసి ఆపేస్తారు, నాకు తగ్గిపోయింది అనుకుని ఆపేస్తారు. లేదంటే ఇంకొంతమంది వాళ్ళు వాడలేక ఆపేస్తారు. అట్లా చాలామంది ఆపేస్తుంటారు అనమాట. ఆపేసిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మళ్ళీ వస్తుంది. ట్రీట్మెంట్ మధ్యలో ఆపితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ వస్తుంది. ఆ సెకండ్ టైం వచ్చేది అట్లా ఆపేసిన వాళ్ళకి సెకండ్ టైం ఇంకొంచెం ఎక్కువ కాంప్లికేటెడ్గా వస్తుంది అనమాట.
ఓకే.
అండ్ అట్లా ట్రీట్మెంట్ ఆపేసిన మధ్యలో ఆపేయడం వల్ల ఏమవుతుందంటే డ్రగ్ రెసిస్టెంట్ టీబీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ అవుతాయి. సగం సగం ట్రీట్మెంట్ తీసుకుంటారు కదా, సో ఏమవుతుందంటే bacteria will develop resistance to the treatment అనమాట. సో అందుకని డ్రగ్ రెసిస్టెంట్ ట్యూబర్క్లోసిస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ అవుతాయి. అట్లా ట్రీట్మెంట్ సగం సగం తీసుకోవడము, లేకపోతే ఇర్రెగ్యులర్గా తీసుకుంటారు కొంతమంది, వారం రోజులు వేసుకొని మళ్ళీ పది రోజులు ఆపేసి, లేదంటే ఒక రెండు వారాలు వేసుకొని రెండు వారాలు ఆపేసి, నెల రోజులు వేసుకొని ఒక రెండు నెలలు ఆపేసి మళ్ళీ మొదలుపెట్టి ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. అట్లా అట్లా తీసుకునే వాళ్ళకి డ్రగ్ రెసిస్టెంట్ టీబీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, ఫుల్ కోర్స్గా కంపల్సరీ తీసుకోవాలి.
ఫుల్ కోర్స్ కంప్లీట్ చేస్తే ఆల్మోస్ట్ ఇంకా నార్మల్ పర్సన్స్కి ఎంతైతే ఎలా ఉంటారో అలా అయిపోవచ్చు చాలా వరకు. Ninety percent of the patients will become normal.
T B ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
T B ఉన్న వాళ్ళు ఆహారం అంటే యూజువల్గా అన్నీ తినొచ్చండి. ఏ టీబీ ఉన్న వాళ్ళు ఇది తిన తినకూడదు అది తినకూడదు అని ఏం ఉండదు, అన్నీ తినొచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం ప్రోటీన్ డైట్ ఎక్కువ, హై ప్రోటీన్ డైట్ తీసుకుంటే బెటర్. ఎందుకంటే ప్రోటీన్ వల్ల కొంచెం ఇమ్యూనిటీ తొందరగా పెరుగుద్ది అండ్ బాడీ ఆ మెడిసిన్స్ వాటికి తట్టుకునే ఇది వస్తుంది అనమాట, తట్టుకునే ఎనర్జీ స్టామినా అవన్నీ వస్తాయి. కాబట్టి కొంచెం protein diet, high protein diet తీసుకుంటే కొంచెం తొందరగా రికవర్ అవ్వడానికి బెటర్గా ఉంటుంది అనమాట.
డాక్టర్ గారు, ఈ టీబీలో కొంచెం పెద్ద ఏజ్ అంటే సెవెంటీ ఎబో ఉన్న వాళ్ళకి ఇంకెక్కువ కాంప్లికేషన్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయా?
ఆబ్వియస్గా ఉంటాయండి, ఎందుకంటే ఏజ్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ ఎట్లయినా ఉంటాయి. అండ్ ఏజ్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే ఇమ్యూనిటీ తగ్గిపోతుంటుంది. ఆబ్వియస్గా ఇమ్యూనిటీ అండ్ ఆ బాడీ వైగర్ అదంతా తగ్గిపోతుంటుంది కాబట్టి టీబీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి.
ఓకే.
సరే, ఏజ్ ఎల్డర్లీ పీపుల్కి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకనే ఏమంటాము, ఎవరన్నా టీబీ పేషెంట్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి చిన్నపిల్లల్ని కానీ బాగా ఎల్డర్లీ పీపుల్ని కానీ వెళ్ళకూడదు అని చెప్తామన్నమాట. ఎందుకంటే వీళ్ళకి తొందరగా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉండి ఇంకా తొందరగా కాంప్లికేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, అన్కంట్రోల్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, డయాబెటీస్ కంట్రోల్లో లేని వాళ్ళు, ఏదన్నా ఇమ్యూనో కాంప్రమైజింగ్ ట్రీట్మెంట్ వాడుతున్న వాళ్ళు, అంటే ఏదన్నా స్టెరాయిడ్స్ కానీ లేకపోతే ఇమ్యూనో మాడ్యులేటర్స్ అంటాం, అంటే ఇమ్యూనిటీని తగ్గించే డ్రగ్స్ ఉంటాయి కొన్ని, అలాంటివి వాడుతున్న వాళ్ళు, వీళ్ళందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వీళ్ళందరికీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అన్కంట్రోల్ డయాబెటీస్ కానీ, ఇమ్యూనో కాంప్రమైజ్ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు కానీ, ఎల్డర్లీ పీపుల్, చిన్నపిల్లలు, వీళ్ళకి కొంచెం తొందరగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అందుకని వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది.
మరి టీబీకి నివారణ చర్యలు ఏ విధంగా ఉండాలి?
టీబీ నివారణ చర్యలు అంటే ఫస్ట్ ఒకటి మెయిన్ ఏంటంటేనండి, మన బాడీని ఇమ్యూనిటీ, సో డైట్, మంచి డైట్ తీసుకోవడము, రెగ్యులర్గా ఫిజికల్గా ఫిజికల్ ఎక్సర్సైజ్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు డయాబెటీస్ కంట్రోల్లో ఉంచుకోవడము, immuno compromised compromising drugs use చేస్తున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండడం, ఎక్కడన్నా క్రౌడెడ్ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు మాస్క్ వేసుకోవడము, క్రౌడెడ్ ప్లేసెస్ని అవాయిడ్ చేయడము, సిక్ ఎవరైనా సిక్ ఉన్న వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా ఉండడము, ఇలాంటివి. అండ్ నార్మల్గా కూడా దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ క్లాత్ కానీ చెయ్యి కానీ అడ్డం పెట్టుకోవడము, ఇది కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. లేకపోతే యూజువల్గా డ్రాప్లెట్ స్ప్రెడ్ అయ్యి ఇంకా పక్కన వాళ్ళకి కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట.
డాక్టర్ గారు, ఈ టీబీ వ్యాధి యొక్క కాంప్లికేషన్స్ ఏ విధంగా ఉంటాయి?
చాలా రోజుల నుంచి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి, లేదంటే కొంచెం లంగ్లో ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఈవెన్ మనం ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా లంగ్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే
లంగ్ లోపల స్కార్ ఫామ్ అయిపోతుంది.
ఓకే
సో స్కార్ ఫామ్ అయిపోయి ఆ స్కార్ అట్లనే ఉండిపోతుంది, ఒక పార్ట్ ఆఫ్ లంగ్ డ్యామేజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. ఆ డ్యామేజ్ అయిపోయి ఇంకా వాళ్ళకి లైఫ్ లాంగ్ డ్యామేజ్ అట్లనే ఉండిపోతుంది, అది ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒక పార్ట్ ఆఫ్ the lung ఎక్కడైతే ఇన్ఫెక్షన్ ఉందో, ఏ పార్ట్ ఆఫ్ the లంగ్లో ఇన్ఫెక్షన్ ఉందో అది కంప్లీట్గా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎవరు అంటే చాలా లాంగ్ స్టాండింగ్ ఉంటారు కొంతమంది, సిక్స్ మంత్స్ నుంచి కాఫ్ ఉంది, వన్ ఇయర్ నుంచి కాఫ్ ఉంది, నెగ్లెక్ట్ చేసి అలాంటి వాళ్ళు కాంప్లికేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
వాళ్ళు నెగ్లెక్ట్ చేసి ఓకే
ఇట్లా ఏమంటామంటే పోస్ట్ ట్యూబర్కులర్ ఫైబ్రోసిస్ అంటాం. టీబీ వచ్చి తగ్గిపోయినాక కూడా ఆ స్కార్ అట్లనే ఉండిపోతుంది లంగ్లో. So part of the lung will be completely damaged అనమాట, ఇర్రివర్సిబుల్లీ డ్యామేజ్డ్. ఆ డ్యామేజ్ వల్ల ఏమవుతుంది అంటే మళ్ళీ పోయే కొద్దీ మధ్య మధ్యలో దగ్గినప్పుడు రక్తం రావడము, ఆయాసం రావడము, part of the lung damage అయిపోయింది కదా, సో బాడీ కెనాట్ అకామిడేట్. దానివల్ల చిన్న చిన్న పనులు చేసినా కూడా ఆయాసం రావడము. కొంతమందికి ఒక సైడ్ అంటే ఒక సైడ్ ఆఫ్ లంగ్ మొత్తం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. బాగా లాంగ్ స్టాండింగ్ ఇన్ఫెక్షన్ ఉన్నవాళ్ళు, పట్టించుకునే వాళ్ళు ఒక సైడ్ ఆఫ్ లంగ్ మొత్తం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొంతమంది ఉంటారు అట్లనే ఇయర్స్ టుగెదర్ ఉంటుంది, పట్టించుకోకుండా అట్లనే ఉంటారు. వాళ్ళైతే రెండు లంగ్స్ పాడైపోయి ఈవెన్ అట్లనే ఉండి ఉండి కన్ కంటిన్యూస్గా ఆక్సిజన్ వాడాల్సిన అవసరం తగ్గిన తర్వాత కూడా
అంటే ఇది మీరు అన్నట్టు ఫస్ట్ టీబీ వచ్చి పేషెంట్ రికవర్ అయ్యాక ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అయినాక కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి లాంగ్ స్టాండింగ్ ఉన్నవాళ్ళు.
ఓకే,
అండ్ ఇంకా ఇట్లనే యూజువల్గా ఇన్ఫెక్షన్ లాంగ్ స్టాండింగ్ సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు, క్రానిక్గా ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏంటంటే ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి కంటిన్యూస్గా దగ్గినప్పుడు రక్తం రావడము, ఎక్కువగా రక్తం పడిపోవడము దగ్గినప్పుడు, ఇది మెయిన్ కాంప్లికేషన్ అనమాట. సో అలా రక్తం ఎక్కువగా పడిపోయి ఈవెన్ చనిపోయే ప్రమాదం కూడా ఉంటుందన్నమాట. అండ్ ఆయాసం రావడం, మెల్లిమెల్లిగా ఏమవుతుందంటే లంగ్లో ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యే కొద్దీ లంగ్ కెపాసిటీ తగ్గిపోయి ఆయాసం రావడము, ఆక్సిజన్ మీదకి వెళ్ళడము, చనిపోయే ప్రమాదాలు కూడా ఉంటాయి అన్నమాట. ఇది మెయిన్గా వచ్చే కాంప్లికేషన్స్. అండ్ ఈవెన్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా లంగ్ డ్యామేజ్ రివర్స్ అవ్వదు అలాంటి వాళ్ళకి. So post tubercular fibrosis, post tubercular damaged lung, post tubercular bronchiectasis అంటాం అన్నమాట. సో అవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే ఎర్లీగా ఉన్నప్పుడే ట్రీట్మెంట్ తీసుకుంటే అట్లీస్ట్ లంగ్ డ్యామేజ్ అవ్వకుండా కంట్రోల్ చేయడానికి ఉంటుందన్నమాట.
మీరు ఇందాక అంటే మెడిసిన్స్ టైంలో, ట్రీట్మెంట్ టైంలో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉందన్నారు. మరి ఇప్పుడు డయాబెటీస్ అన్నారు, షుగర్ ఇలా ఉన్న వాళ్ళకి ఆ మెడిసిన్స్ ఈ మెడిసిన్స్ రెండు వాడచ్చా? చాలామందికి డౌట్ ఉంటుంది.
వాడచ్చు. యా, కొన్ని మెడిసిన్స్ ఉంటాయండి వీటితో పాటు వాడకూడనివి.
ఓకే
ఏవి అంటే ఇప్పుడు సీజర్స్ ఉంటాయి, ఫిట్స్ అంటాం కదా, ఫిట్స్ మెడిసిన్స్, టీబీ మెడిసిన్స్, అది కూడా కొన్ని కొన్ని రకాలైన ఫిట్స్ మెడిసిన్స్ ఈ టీబీ మెడిసిన్స్తో కలిపి వాడొద్దు.
ఓకే.
అండ్ కాంట్రాసెప్టివ్ పిల్స్ అంటే గర్భం రాకుండా ఉండడానికి వాడే కొన్ని పిల్స్ ఉంటాయి, అవి కూడా కొన్ని రకాల పిల్స్ ఈ టీబీ మందులతో వాడకూడదు. అట్లా కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. అదర్వైజ్ నార్మల్గా బీపీ మెడిసిన్స్ కానీ, అంటే హైపర్ టెన్షన్ మెడిసిన్స్ కానీ, డయాబెటీస్ మెడిసిన్స్ కానీ, ఇవి టీబీ మందులతో కలిపి వాడచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. మోస్ట్ ఆఫ్ the times ఏం ప్రాబ్లం ఉండదు అసలు, వాటి దానికి దీనికి ఏం పెద్దగా ఇంటరాక్షన్స్ ఏమి ఉండవు. సో కాబట్టి అవి ఇవి కలిపి వాడచ్చు.
డాక్టర్ గారు, టీబీ వ్యాధికి ఎలాంటి వ్యాక్సిన్స్ అందుబాటులో ఉన్నాయి?
యూజువల్గా ఏంటంటేనండి మనకి ఇప్పుడున్నది బీసీజీ వ్యాక్సిన్ అని ఉంటుంది. అది పుట్టగానే ఇస్తారు బీసీజీ వ్యాక్సిన్. బీసీజీ వ్యాక్సిన్ వల్ల టీబీ టీబీని కంప్లీట్గా రాకుండా అయితే ఆపలేదు అది, బట్ సివియారిటీ
ఓకే,
సివియారిటీ పెరగకుండా ఆపే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. బీసీజీ వ్యాక్సిన్ వల్ల కంప్లీట్గా ప్రొటెక్షన్ అయితే రాదు టీబీ నుంచి, బట్ ఎక్కువ సివియర్ అవ్వకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
మీరు ఇందాక లంగ్స్ గురించి అన్నారు. చాలామంది ఈ మధ్య కాలంలో ఎక్కువ స్మోకింగ్ ఇది చాలా అలవాటు పడుతున్నారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు మరి టీబీ రాకుండా ఉండాలంటే?
స్మోక్ టీబీ రాకుండా అంటే స్మోకింగ్ చేసే వాళ్ళకి ఏంటంటేనండి యూజువల్గా ఆల్రెడీ లంగ్స్ వీక్ అవుతుంటాయి మెల్లిమెల్లిగా.
ఇయర్స్ టుగెదర్ స్మోక్ చేసి చేసి ఆల్రెడీ లంగ్స్ వీక్ అవుతుంటాయి. వాళ్ళకి టీబీ వచ్చిందంటే ఇంకా ఎక్కువ కాంప్లికేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, తొందరగా కాంప్లికేట్ అవుతుంది, తొందరగా లంగ్ డ్యామేజ్ అయిపోతుంటుంది వాళ్ళకి. సో అండ్ వాళ్ళకి టీబీ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
కంటిన్యూస్గా స్మోక్ చేస్తుంటారు, ఆల్రెడీ ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, లంగ్స్ వీక్ ఉంటాయి, అండ్ వాళ్ళ క్లియరెన్స్ లంగ్ క్లియరెన్స్ మెకానిజం కూడా తక్కువ ఉంటుంది. సో అందుకని ఒకసారి బ్యాక్టీరియా లోపలికి వెళ్ళింది అనుకోండి, మామూలుగా అయితే కొంచెం తొందరగా బాడీ దాన్ని బయటకు ఎక్స్పెల్ చేయడానికి ట్రై చేస్తుంటుంది. ఈ స్మోకర్స్లో అట్లా ఉండదు, ఎక్కువ టైం పడుతుంది. సో అందుకని బ్యాక్టీరియా అక్కడే ఉండిపోవడానికి ట్రై చేస్తుంది, అట్లా ఇన్ఫెక్షన్ తొందరగా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో కాబట్టి స్మోక్ చేసే వాళ్ళల్లో ఇంకా టీబీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, ఒకవేళ వచ్చిందంటే కాంప్లికేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి వీలైనంత వరకు స్మోకింగ్ని అవాయిడ్ చేయడం is the best precautionary measure అనమాట. అట్లా స్మోకింగ్ స్మోకింగ్ వల్ల చాలా వస్తాయి, లంగ్ క్యాన్సర్ రావచ్చు, సిఓపిడి అని ఉంటుంది, క్రోనిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్, ఇవన్నీ వచ్చి మళ్ళీ దాని మీద ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్, నార్మల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఈ టీబీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఒకవేళ వస్తే కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి, మళ్ళీ అన్నీ ఉంటాయి అన్నమాట.
చివరిగా మీరు టీబీ ఉన్న పేషెంట్స్కి మీరు ఇచ్చే సలహా ఏంటి వాళ్ళకి?
టీబీ ఉన్న పేషెంట్స్ ఒకవేళ టీబీ డౌట్ ఉంటే ఖచ్చితంగా ఇమీడియట్గా టెస్ట్ చేయించుకోవడము, పాజిటివ్ ఉంటే ఖచ్చితంగా చెప్పినట్టుగా ట్రీట్మెంట్ ఎన్ని రోజులు వాడాలో ఖచ్చితంగా ట్రీట్మెంట్ కంప్లీట్గా everyday treatment, everyday tablets వేసుకొని ఖచ్చితంగా ట్రీట్మెంట్ని కంప్లీట్ చేయడము, మంచి హై ప్రోటీన్ డైట్, రోజు ఒక ఒకటి కానీ రెండు కానీ ఎగ్స్ తినడము, అండ్ డయాబెటీస్ ఉండి ఉంటే డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుకోవడము, ఇలాంటివి ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది అనమాట.
okay. ఓకే.
ట్రీట్మెంట్ కోర్స్ని కంప్లీట్ చేయడం is must and should. Once treatment కోర్స్ని complete చేస్తే నార్మల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ.
Ninety percent of the people they become normal. Ten percent వాళ్ళలో కొంచెం కాంప్లికేషన్స్ అట్లా మిగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. Otherwise ninety ninety five percent people they become normal after complete course of treatment.
Okay అండి, thank you అండి. చాలా చక్కగా వివరించారు టీబీ గురించి, ధన్యవాదాలు. సో చూసారు కదండి, ఇది వాళ్ళ హెల్త్ కేర్. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Raj News.